పిఠాపురం నుంచి పోటీ నేపథ్యంలో జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఆసక్తికర వ్యాఖ్యలు. పిఠాపురం నుంచి పోటీ చేయబోతున్న జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేశారు. గాజువాక, భీమవరం, పిఠాపురం మూడు నియోజకవర్గాలు తనకు మూడు కళ్ళలాంటివని పవన్ కళ్యాణ్ అన్నారు. తన గెలుపు కోసం ఆలోచన చేయకుండా రాష్ట్రం కోసం ఆలోచన చేశానని తెలిపారు. శ్రీపాద శ్రీవల్లభుడి కటాక్షంతో మనకి మంచే జరుగుతుంది. పిఠాపురం నియోజకవర్గాన్ని నా స్వస్థలంగా మార్చుకుంటాను. నేను ఎక్కడ పుట్టినా ఎక్కడ పెరిగినా ఇక నుంచి పిఠాపురం నుంచే ఏపీ భవిష్యత్ దశ దిశ మార్చేలా చేస్తాను అని పవన్ కళ్యాణ్ అన్నారు. మిథున్ రెడ్డి అక్కడ బాగా తిరుగుతున్నారుగా, మీకేమైనా బంధువులు అవుతారా అని ఒక నాయకుణ్ణి పవన్ కళ్యాణ్ సరదాగా ప్రశ్నించారు.
నాలుగు దశాబ్దాలు ఉన్న తెలుగుదేశం పార్టీకి కూడా నేను అండగా ఉన్నా. అలాంటిది నన్ను ప్రజాస్వామ్యంలోకి నేను ఒక ఎమ్మెల్యే అయితే రాష్ట్రానికి మేలు తప్ప అది ఎవరికి హాని కాదు. రాష్ట్రంలో నాలాంటి గొంతుకులు ఉండకూడదు. నా కోసం వంద కోట్లు, నూట యాభై కోట్లు, ఓటుకి లక్ష రూపాయలను ఇచ్చుకునేమని, కుటుంబానికి లక్ష రూపాయలను ఇచ్చుకునేమని స్థాయిలో మాట్లాడుతూ ఉన్నారు. అంత డబ్బు ఉంది వాళ్ళ దగ్గర. ఎక్కడి నుంచి వచ్చింది ఆ డబ్బు? మద్యపానాన్ని నిషేధిస్తామని చెప్పి ఒక సీఎం సారా వ్యాపారి స్థాయికి వెళ్ళిపోయాడు. కుటుంబీకులు ఇంత డబ్బు పేరుకుపోయి వాళ్ళ దగ్గర ఏం చేయాలో తెలియక కొట్టు కొట్టుకుంటున్నారు వాళ్ళు. నేను వాళ్ళతో ఏం ఛాలెంజెస్ ఏం చేయట్లా. నాకు వాళ్ళ డబ్బు తాలూకు శక్తి నాకు బాగా తెలిసిన వాడిని. నేను ఒక్కటే కోరుకుంటాను, నిజంగా తల్లి దీవెన కనుకే ఉండుంటే ఉంటే నాకు మీ అందరి ఆశీస్సులు ఉంటే మనిషికి లక్ష పంపించినా లక్ష పంచినా అది పనిచేయదు. జనసేన గెలుస్తుంది, పవన్ కళ్యాణ్ గెలుస్తుంది. అలాగే వంగ గీత గారిని కూడా మీరు తెలుసో, మీ అందరికీ తెలిసి ఉండొచ్చు, రెండు వేల తొమ్మిదిలో మన ద్వారానే రాజకీయాల్లోకి వచ్చారు ఆవిడ. సమాన సో దురదృష్టవశాత్తు ఆవిడ ఉన్నారు. భవిష్యత్తులో ఆవిడ వైసీపీని వీడి జనసేనలోకి రావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే కాకినాడ పార్లమెంటు కూడా మనదే.
ఎందుకు కాకినాడ, పిఠాపురం చాలా కీలకమైనవి భారతదేశానికంటే, మొట్టమొదటి కాంగ్రెస్ ప్లీనరీ పిఠాపురంలో జరిగింది. అలాగే చిన్న రాష్ట్రాలు విడిపోవాలన్న ఆలోచన కూడా మనకి కాకినాడలోనే మొదలైంది. సో కాకినాడ చాలా కీలకమైంది అన్ని మార్పులకి. మీ అందరూ విభిన్నమైన కులాల నుంచి వచ్చారు. నేను ఒక్క కులానికి పరిమితం అయిపోయే వ్యక్తిని కాదు. నా కులానికి నేను సంపూర్ణంగా నేను గౌరవిస్తాను. అన్ని కులాలకి ఎంత గౌరవిస్తానో నా కులానికి కూడా అంతే గౌరవిస్తాను. కానీ కులం కోసం మిగతా కులాలతో గొడవ పెట్టేసి మీరంతా వేరు మేమంతా వేరు అని చెప్పి ఒంటరి అయిపోయి ఎవరికి కాకుండా పోవడం నాకు ఇష్టం లేదు. నాకు అది నేను పుట్టిన కులానికి కూడా మంచిది కాదు. పింక్ డైమండ్ లాగా నేను ఏ పార్టీ అధికారంలో ఉన్నా, ఉదాహరణకి రమణ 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 దీక్షితులు గారు టీటీడీ ప్రధాన అర్చకులు, రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో ఆయన స్వయంగా నాకు మెసేజ్ పంపించారు, ఇక్కడ శ్రీవారి పింక్ డైమండ్ మిస్ అయిపోయింది, ఇక్కడ మీరు మాట్లాడండి అని. సార్ ఆ సమయంలో ఆయన టీడీపీని బాగా తిట్టిపోశారు, మీరు తప్పులు చేశారు అది ఇది అని. అదే గొంతుక మళ్ళీ వైసీపీకి రాగానే అడగటం మానేశారు. నేను పింక్ డైమండ్ ఆ రోజున మిస్ అయితే ఈ రోజు కూడా మిస్ అయింది, దాని గురించి మాట్లాడండి అని. ఇది ఎందుకు చెప్తున్నానంటే మీరు కాపు రిజర్వేషన్లు తీసుకోండి, ఏది ఏ సమస్యను తీసుకోండి, టీడీపీ ఉన్నప్పుడు
అంటే ఇది వెనకుండాలేమో కొద్దిగా, మనం వెనకుంటే కరెక్టా? ఓకే, జరపాలి ఇటు సరిపోద్దా? ఓకేనా? ఓకే. రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి, తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు గారిపై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కావాలని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా దుష్ప్రచారం చేస్తుందని చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ ఉన్నారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓటమి భయంతోనే ఈ రకమైనటువంటి దుష్ప్రచారాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేస్తుందనేటువంటి మాట నారా చంద్రబాబు నాయుడు గారు పదే పదే మాట్లాడుతూ ఉన్నారు. ఇంకా రెండో అంశం ఏమిటంటే, సాక్షాత్తు ప్రధానమంత్రి వచ్చి ఆంధ్రప్రదేశ్లో చిలకలూరిపేటలో మీటింగ్ పెడితే కనీసమైన భద్రత కూడా కల్పించలేకపోయింది ప్రభుత్వం, పోలీసు యంత్రాంగం అనేటువంటి ఒక దుష్ప్రచారాన్ని ప్రారంభించారు. చంద్రబాబు నాయుడు గారి మీద ప్రత్యేకంగా ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో దుష్ప్రచారం చేయాలా, లేదు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా దుష్ప్రచారం చేయాలా? భారతదేశ రాజకీయాల్లో నారా చంద్రబాబు నాయుడు గారంత అనైతికమైన రాజకీయవేత్త ఎవ్వరూ లేరు. అంతేకాకుండా is a manipulator, ప్రజానాయకుడు కాదు. అనేక మోసాలు చేసి అధికారాన్ని నిలబెట్టుకోవడానికి ప్రయత్నం చేసేటటువంటి ఒక నీచమైన మనస్తత్వం కలిగినటువంటి వ్యక్తి అనేది చాలా స్పష్టంగా ఎస్టాబ్లిష్ అయిపోయినటువంటి ఫ్యాక్ట్. ఆయన మీద మన ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ నాకు అర్థం కాదా? ముస్లింల గురించి ఎప్పుడు ఏ విధంగా మాట్లాడాడో ప్రజలందరికీ గుర్తుంది, ముఖ్యంగా ముస్లింలకు మరింతగా గుర్తుంది. నేను మనవి చేస్తున్నా, ఇవాళ ఈ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీతో పొత్తు పెట్టుకున్నటువంటి సైకిల్కి ఓటు వేస్తే ముస్లింలకు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఏ రాష్ట్రంలోనూ లేనటువంటి నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ ఇచ్చారే, ఆ రిజర్వేషన్లు పోయినట్టే. రిజర్వేషన్లు కొనసాగాలి రాజశేఖర రెడ్డి గారు ఇచ్చినటువంటి రిజర్వేషన్లు అంటే ఫ్యాను గుర్తుకు ఓటేయాలి. ఏం చెప్పారు భారతీయ జనతా పార్టీ వారు? తెలంగాణలో ఎన్నికలు జరుగుతున్నప్పుడు అమిత్ షా ఏం మాట్లాడాడో ఒకసారి గుర్తు తెచ్చుకోమని మనం చేస్తున్నా. ముస్లింల రిజర్వేషన్ రద్దు చేస్తాం అధికారంలోకి వస్తే అనేటువంటి మాట మాట్లాడారు. ఇవాళ చంద్రబాబు నాయుడు గారికి ఓటు వేస్తే పొరపాటున అధికారంలోకి వస్తే మొదటిగా చేసేది ముస్లిముల రిజర్వేషన్ రద్దు.
ఈ నెల ఇరవై ఏడు నుంచి సీఎం జగన్ బస్సు యాత్ర. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఈ నెల ఇరవై ఏడు నుంచి బస్సు యాత్ర ప్రారంభిస్తారని ప్రభుత్వ సలహాదారు సజ్జల రామకృష్ణారెడ్డి అన్నారు. మంగళవారం మీడియాతో మాట్లాడుతూ సిద్ధం పేరుతో రాష్ట్రంలో నాలుగు చోట్ల సభలు నిర్వహించామన్నారు. సీఎం జగన్ ఇరవై ఏళ్ల పాటు జరగని అభివృద్ధిని చేశారన్నారు. మేనిఫెస్టోలో తొంభై తొమ్మిది శాతం హామీలు నెరవేర్చేశామని చెప్పుకొచ్చారు. సిద్ధం సభలతో జాతీయ స్థాయిలో అందరి దృష్టి రాష్ట్రంపై పడిందన్నారు. దానికి కొనసాగింపుగా మేము సిద్ధం, మా బూత్ సిద్ధం అని కార్యకర్తలు ప్రకటించారని తెలిపారు. దీనికి కొనసాగింపుగానే ఈ నెల ఇరవై ఏడు నుంచి సీఎం జగన్ ఇడుపులపాయి నుంచి బస్సు యాత్ర ప్రారంభిస్తారని ప్రకటించారు.
స్థాయిలో కూడా ఎక్కడికెక్కడికి బూత్ కమిటీలు ఫామ్ కావడము, వాళ్ళందరూ కూడా ఆఖరు క్షేత్రస్థాయిలో గ్రాస్ రూట్స్లో కార్యకర్తలు కూడా వాళ్ళు ప్రతినబూని వచ్చే ఎన్నికలకు సమాయత్తముగా ఉన్నామని వాళ్ళు ప్రకటించిన ప్రాసెస్ అది ఇంకా నడుస్తుంది. దీని కొనసాగింపుగానే ఈరోజు కొత్త కార్యక్రమం టేకప్ చేశాం. ఈ నెల ఇరవై ఏడు నుంచి గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు ఇడుపులపాయ నుంచి బస్ యాత్ర ప్రారంభిస్తారు. ఈ బస్ యాత్ర మొత్తం దేనికోసం, దేన్ని ప్రతిబింబిస్తుంది అంటే కార్యకర్తలందరినీ మేమంతా సిద్ధం అని సమాయత్తం చేయడం కోసం, సన్నద్ధం చేయడం కోసం ఎన్నికల సమరానికి ఆయన వాళ్ళను మోటివేట్ చేసే దిశగా ఈ కార్యక్రమం నడుస్తుంది. లక్ష్యం ఎంటైర్ రాష్ట్రమంతటా ఉన్న లక్షలాది మంది, కోట్లాది మంది అభిమానులు, Y S R party Congress Y S R Congress party కార్యకర్తలు ఎన్నికల యుద్ధానికి సమాయత్తం అని చెప్పి డిక్లేర్ చేసే సందర్భం. ఇవి వరుసగా ఎక్కడైతే సిద్ధం సభలు జరిగిన పార్లమెంట్ నియోజకవర్గాలు వదిలి మిగిలిన నియోజకవర్గాల్లో చేయాలని నిర్ణయించింది పార్టీ. అందులో ఉజ్జాయింపుగా ఇరవై ఏడవ తేదీ మొదలైతే నోటిఫికేషన్ వచ్చిన ఏప్రిల్ పద్దెనిమిది, ఒకటి రెండు రోజులు వీలైతే తర్వాతకు అక్కడికి ఈ బస్సు యాత్ర ఎండ్ చేసి అప్పటికి వీలైనంత వరకు ఈ నాలుగు పార్లమెంట్ నియోజకవర్గాలు తీస్తే మిగిలినవి చాలా వరకు కవర్ అవుతాయి. అలాగే వాటిలో ఎక్కడ అవసరమో ఎక్కడ అవకాశం ఉందో డిపెండింగ్ ఆన్ పార్లమెంట్ దీన్ని బట్టి ప్లాన్ చేసి వీలైనంత వరకు అన్నీ కవర్ చేస్తాం. ఆ తర్వాత నోటిఫికేషను నామినేషన్లు మొదలైనప్పటి నుంచి ఇంకా రెగ్యులర్ ఏవైతే సభలు ప్లాన్ చేసి ఎన్నికల సభలకు వాటికి ముఖ్యమంత్రి గారు బయలుదేరుతారు. దాని తర్వాత అంటే ఈ ఇరవై ఏడవ తేదీ నుంచి ఇన్నాళ్ళు ఈ ఐదేళ్లు కూడా అంతకుముందు పార్టీ పెట్టినప్పటి నుంచి ఎట్లయితే జనంలో మమేకమై పార్టీ పనిచేస్తుందో, అలాగే అదా అధికారంలోకి వచ్చినప్పటి నుంచి మొత్తం ప్రభుత్వాన్ని, అధికార యంత్రాంగాన్ని కూడా మా లక్ష్య సాధన ఏదైతే ఉందో, ఆశయ సాధన ఏదైతే ఉందో, ఈ పార్టీ విధానం ఏదైతే ఉందో, అట్టడుగు వర్గాలకు సామాజిక, ఆర్థిక, రాజకీయ సాధికారత, డెవలప్మెంట్లో కూడా వాళ్ళ ఇంక్లూజివ్నెస్, సంక్షేమం టు the extent వాళ్ళ జీవితాలు మార్చేంత దిశగా సంక్షేమం తీసుకెళ్ళి శాచురేషన్ బేసిస్ మీద అన్నిటికీ అతీతంగా ట్రాన్స్పరెంట్గా అవినీతికి ఆస్కారం లేకుండా ఇవి చేయడము, ఈ కొత్త కొత్త విధానాలు, కొత్త పథకాలు, సంస్కరణలు ఏవైతే ఉన్నాయో కాన్సన్ట్రేటెడ్ ఎఫెక్ట్లో ఈ రాష్ట్రంలో తీసుకురావడానికి జనం కోసం ఆయన ఎట్లయితే తపన పడ్డారో ట్వంటీ ఫోర్ సెవెన్, ఇప్పుడు ఎన్నికల సమయంలో జనంలో కూడా అలాగే ఇరవై ఏడవ తేదీ నుంచి పూర్తిగా ఆయన యాత్రలోనే ఉంటారు.
యాత్రలోనే.
Never in our, our Andhra Pradesh history, Indian history, elections postponed. That too entire state election, not a by-election. I argued the matter with proven documentation. Why elections in April? Why counting in May? And who is responsible for forty to forty-five days? E V Ms replacement. I provided the proof. The R O Deputy Collector Dharma Reddy in two thousand ten filed a complaint. Inspector confirmed the complaint. four thousand E V Ms being replaced. Indian democracy is dead based on hundred twenty Christian countries, fifty-six Muslim countries. It is giving bad name to Modi government, giving bad name to judiciary, giving bad name to our fundamental rights, our Indian image globally. I am the face of India to the world, face of world to India. Therefore, with folded hands, I have begged the Honorable High Court seventeen, Dharmendra ji, sorry, Narendra ji and Vijay ji. They have issued great orders. God bless you. నేను కోర్టు సెవెంటీన్లో గత వారం రెండు పిల్స్ వేయడం మీరు చూశారు. ఎనిమిది లక్షల కోట్లు స్టీల్ ప్లాంట్ని ఎనిమిది వేల కోట్లకి ఎందుకు అమ్ముతున్నారు? ముప్పై మూడు వేల ఎకరాల భూమి పద్దెనిమిది వేల ఎకరాలే ఎందుకు మిగిలింది? రాజశేఖర రెడ్డి ఎంతమందికి అమ్మేశారు? చంద్రబాబు నాయుడు గారు ఎంతమందికి అమ్మేశారు? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి ఇంకా అధ్వానం, అదానీకి అరవై వేల కోట్ల భూమిని ఆరు వందల ఇరవై కోట్లకి అమ్మేశారు. అంటే వంద కోట్లు విలువైనది కోటి రూపాయలకి అమ్మేశారు. ఇది న్యాయమా? ఇది చట్టమా? ప్రూఫ్ తీసుకురండి అన్నాను. ప్రూఫ్ అంతా ప్రొవైడ్ చేశాను. అందుకే మీడియా మిత్రులారా, government officers seven five six nine double four one two seven ఫైవ్కి ఋషికొండలో జరిగిన అవినీతి, క్యాపిటల్ అమరావతిలో జరిగిన అవినీతి, చంద్రబాబు నాయుడు గారి సమయంలో జరిగిన అవినీతి, జగన్మోహన్ రెడ్డి గారి సమయంలో జరిగిన అవినీతి, అంతకు ముందు జరిగిన అవినీతి, మీరు నాకు వాట్సాప్లో పెట్టండి, మీ పేరు రిలీజ్ చేయం, రివీల్ చేయం, మిమ్మల్ని కాపాడే బాధ్యత నాది.
ఈ ఆర్గ్యుమెంట్స్ వినగానే, వాదనలు విన వెంటనే దేశాయ్ గారు commissioner, election commission representative, advocate general, పెద్దవారందరూ నాతో ఆర్గ్యూ చేశారు. వాళ్ళు పది మంది, నేను ఒక్కడిని. ఆనరబుల్ జస్టిస్ స్టీల్ ప్లాంట్ విషయంలో రెండుసార్లు, ఆనరబుల్ చీఫ్ జస్టిస్ పాతాయన మిశ్రా గారు, ఇప్పుడున్న ఠాకూర్ గారు, God bless you for saving this country and its democracy and judiciary. I am also grateful to my good friend, the Chief Justice of India, Chandrachudji. God.
కేంద్ర నేతలు నన్ను ఆ రెండు విషయాలు అడిగారు. ఎంపీ, ఎమ్మెల్యేగా పోటీ చేస్తావా అని బీజేపీ కేంద్ర నేతలు తనను అడిగారని జనసేన అధినేత పవన్ కళ్యాణ్ అన్నారు. తాను ఎమ్మెల్యేగా పోటీ చేసి అసెంబ్లీలో అలుగు పెడతానని వారికి చెప్పానని అన్నారు. ముందు రాష్ట్రం, ఆ తరువాత దేశానికి సేవ చేయాలని చెప్పానని తెలిపారు. తన కోసం త్యాగం చేసిన ఉదయ్ను కాకినాడ ఎంపీగా పంపిస్తున్నానని చెప్పారు. పిఠాపురానికి చెందిన వివిధ పార్టీల నేతలు మంగళవారం నాడు భారీగా జనసేనలో చేరారు. పిఠాపురంలో జనసేన నేతలు ప్రచారంలో దూసుకెళ్తున్నారు. అధికార వైసీపీని ఢీకొట్టేలా ప్రచారం చేస్తున్నారు. అయితే కొన్ని చోట్ల జనసేన అభ్యర్థులను అధికార వైసీపీ భయభ్రాంతులకు గురి చేస్తోందని పవన్ దృష్టికి కీలక
సభలో కూడా చెప్పారు, రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల గురించి నేను ఆలోచించట్లేదు, రెండు వేల ఇరవై ఏడు గురించి నేను ఆలోచి రెండు వేల నలభై ఏడు గురించి ఆలోచిస్తున్నాను. ఇంకో తరం కోసం ఆలోచిస్తున్నారు. ఆ తరం కోసం ఇప్పుడు ఈ రోజున పుట్టబోయిన పుట్టిన బిడ్డలు, ఐదేళ్ల వయసున్న బిడ్డలు, పుట్టబోయే బిడ్డలు, వాళ్ళ పాతికేళ్ళు వచ్చేటప్పటికి దేశం సంసిద్ధంగా ఉండాలి, ఉద్యోగాలు రెడీగా ఉండాలి, చదువులకి స్కూళ్ళు రెడీగా ఉండాలి, అసలు వాతావరణం బాగుండాలి, కలుషితం లేని వాతావరణం ఉండాలి. మోదీ గారు ఇలా ఆలోచిస్తున్నారు. ఆయన ఆలోచనకి ధీటుగా మన వంతు మనం కృషి చేసేలాగా యువ నాయకత్వం చాలా అవసరం. ఒక ఎంపీగా భవిష్యత్తులో కూడా నేను ఒకటే చెప్తాను, ఒకవేళ మోదీ గారు అడిగితే, అమిత్ షా గారు అడిగితే, నేను ఎంపీకి వెళ్ళాలంటే మా ఉదయాన్ని అడిగి స్వాప్ చేసుకుంటాం ఇద్దరం. ఈ రోజున మీకు అందరికీ ఇది మాట ఇస్తున్నాను, పిఠాపురం ఎమ్మెల్యేగా నేను పోటీ చేస్తున్నాను, కాకినాడ ఎంపీగా ఉదయ్ గారు పోటీ చేయబోతున్నారు. మా ఇద్దరిని, ఎందుకంటే ఇది గీటురాయి ఎన్నికలు. నిజంగా దశాబ్దం తర్వాత నేను నోరు తెరిచి అడుగుతున్నాను, ఓటు వేయమని, నేను ఓట్లు వేయండి నాకు, నేను హక్కు సంపాదించుకున్నాను.
రెండు వేల పంతొమ్మిదిలో కూడా నేను చాలా ధాటిగా ధీటుగా అడగలేదు ఓటేయండి, ఎందుకంటే నాకు మనసు చెప్తా ఉంది ఇంకా నువ్వు పనిచేయి. దశాబ్దం తర్వాత పోరాటాలు చేసి అందరి కోసం నిలబడి నాలుగు దశాబ్దాలు తెలుగుదేశం పార్టీ కూడా వెన్నంటే ఉండి నిలబడి ధైర్యం ఇచ్చి ఐదు కోట్ల మంది ప్రజలు కోరుకుంటున్న ఆకాంక్ష ఒక ఐక్యతతో కూడిన ఒక అలయన్స్ ఉండాలి, ఎన్డీఏ అలయన్స్లో తీసుకొచ్చిన తర్వాత చెప్తున్నాను ఈ రోజున నన్ను గెలిపించండి. చేతులెత్తి నేను అడగట్లేదు, ఆర్థిస్తున్నాను, ఆర్థిస్తున్నాను. లేదు అడగందే అడగందే అమ్మైనా పెట్టదంటారు. నేను ఈ రోజున అడుగుతున్నాను, ఒక్క ఈ రెండు సీట్లుతో పాటు మిగతా పంతొమ్మిది సీట్లు ఇంకొక పార్లమెంటు ఇవి కొట్టి చూపించామంటే, ఇందాక చెప్తా ఉన్నారు సినిమాలో భగత్ సింగ్ దాని పేరు ఉస్తాద్ భగత్ సింగ్, అందులో ఒక క్యారెక్టర్ ఆ గ్లాస్ పడేస్తాడు. ఈరోజు వచ్చింది కదా, గాజు గ్లాసు పడి ముక్కలు అయిపోద్ది. షూటింగ్ చేస్తున్నప్పుడు అడిగా ఎందుకు రాసామంటే, లేదు మీరు అందరు మీ మీద మీరు ఓడిపోయారు ఓడిపోయారు అంటే ఒకటే చెప్పాను నేను, గాజుకున్న లక్షణం ఏంటంటే పగిలే కొద్దీ పదునే కొద్దీ. నాకు బేసిక్గా సినిమాలో ఇలాంటి డైలాగులు చెప్పడం నాకు ఇష్టం ఉండదు, బట్ మా హరీష్ శంకర్ బాధపడలేక చెప్పాను. మీకు తెలియదండి, మా మేము మా లాంటి వాళ్ళందరూ మేము కోరుకుంటాం, మీరు తగ్గితే మాకు ఇష్టం ఉండదు. సో మా వాడి బాధ, మా హరీష్ శంకర్ బాధ భరించలేక నేను మాట్లాడాను. ఎందుకు చెప్తున్నానంటే అనుభవం కాందే నేను ఎందుకు నలుగుతూ నలిగి ఈ రోజున ఎందుకు ఇంత బలంగా అడుగుతున్నాను ఓట్లంటే, ఒక దశాబ్దం అధికారం లేకుండా ఓడిపోయి పార్టీ నడిపిన వాడిని చిన్నపాటి విజయం, ఒక ఇరవై ఒక్క సీట్లు రెండు ఎంపీలు కనుక మనం కొట్టి చూపించామంటే భారతదేశం ఆంధ్ర వైపు చూసేలా చేస్తాను. భారతదేశం భారతదేశానికి నేను తలమానికం అయ్యేలాగా ఈ రెండు సీట్లతో నేను చేయగలను, అంత నిలబడతాను. ఈ రోజున మనం లేకపోతే ఈ పొత్తు కూడా ఉండ ఉండలేని పరిస్థితి. అంత కన్విన్స్ చేశాను జాతీయ స్థాయి నాయకులందరినీ, అంత నిలబడ్డాను, మాట్లాడాను, రెండు చేతులెత్తి నమస్కారం పెట్టి పరిస్థితులు వివరించాను. ఎమ్మెల్యే ఓడిపోయాను, అది కూడా చెప్తున్నాను మీకు. ఓడిపోయి కూడా నాకు ఇష్టం నా నేల, మన బిడ్డని, మన తల్లి నేల తల్లిని మనం కాపాడుకోకపోతే ఎవరు కాపాడుకుంటారు? ఉప్పాడలో సముద్ర కోతానికి కోతకి గురయ్యి ఇల్లు లోపలికి లోపలికి వెళ్ళిపోతుంటే ఆ బాధ వాళ్ళకి తెలుసు. ఒక వాడ బలిజల బాధ నాకు తెలుసు.
చేయగలను. లేదంటే నేను వ్యక్తిగతంగా ఏదో కొద్ది గొప్ప చేయగలను.